కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. అసలు పాయింట్కి వచ్చేస్తాను. డైరెక్ట్గా సూటిగా సుత్తి లేకుండా మాట్లాడుకుందాం. ఈరోజు ఒక చిన్న ప్రశ్నతోటి నా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు తెనాలి జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటనతోటి ఆ పార్టీకి ఎంత డ్యామేజ్, ఎంత శాతం ఓటు బ్యాంకు కోల్పోయింది ఈరోజు సంఘటనలతో అని చెప్పేసి మీరు భావిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి తెనాలి సంఘటన, తెనాలి పర్యటన, అందుట్లో మాట్లాడినటువంటి మాటలు, ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, అతని విధానం, ఇవన్నీ చూసిన తర్వాత ఎంత డ్యామేజ్ జరిగింది, ఎంత శాతం ఓటు బ్యాంకును కోల్పోయి ఉండొచ్చు? అది 1%, 2%, 3%, 10%, ఎంత శాతం కోల్పోయి ఉండొచ్చు, ఎంత డ్యామేజ్ జరిగిందనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. మిస్ కాకుండా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మరవకండి. సో అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. మొదలుపెట్టమే జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్, జగన్మోహన్ రెడ్డి డిజాస్టర్, తుక్కు ర్యాక్ కొట్టారు, తరిమి తరిమి కొట్టారు, తెనాలి పూర్తిగా మట్టానికి పూర్తయిపోయిందని చెప్పేసి ఏ రకంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారని చెప్పేసి మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. అన్ని అంశాలను కూలంకషంగా పోసుకొచ్చినట్టుగా వివరించే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి ధైర్యంగా గమనం చేస్తున్నాను. ఎస్, ఒక్కసారి మనం ఆది నుంచి అంతం వరకు ప్రతి ఒక్క అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు తెనాలి ద్వారా జగన్ తెనాలి పర్యటన ద్వారా జగన్మోహన్ రెడ్డికి లాభమా నష్టమా, ఏం జరిగింది అనేది క్లియర్గా వివరించేటటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో ఫస్ట్ వైసీపీ అభిప్రాయంతోనే మొదలెడదాం. అక్కడ ఇక్కడ వాళ్ళు వీళ్ళు ఎందుకు, ఒక వైసీపీ అభిమాని చేసినటువంటి కామెంట్ తోటి, అతను పెట్టినటువంటి పోస్ట్ తోటే మొదలుపెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఇది సోషల్ మీడియాలో విపరీతంగా కూడా వైరల్ అవుతుంది. కుమార్ రెడ్డి ఆవుల అనేటటువంటి ఒక వెరిఫైడ్ అకౌంటే, బహుశా ట్విట్టర్ అనుకుంటాను, అతను ఒక పోస్ట్ పెట్టాడు. చాలా ఆసక్తికరం, లాజికల్గా ఉంది, కాస్తో కూస్తో బుర్రా బుద్ధితో ఆలోచించి మరీ పెట్టినట్టుగా ఉంది. ఎస్, వైఎస్ జగన్కు విజ్ఞప్తి, రేపు తెనాలి పర్యటన క్యాన్సిల్ చేసుకుంటే బెటర్ ఏమో, ఒకసారి ఆలోచించండి. బాధితులు దళితులు మైనారిటీలను కాదు, వారు గంజాయి స్మగ్లింగ్ చేస్తారంటూ పోలీసులు చెప్తున్నారు. పోలీసులు తామే బహిరంగంగా శిక్ష విధించటం ముమ్మాటికి తప్పే, కానీ ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీరు వెళ్ళి వారిని కలిస్తే అది రాంగ్ సిగ్నల్స్ పెడతాయి. కూటమి నాయకులు దానిని తమకు అనుకూలంగా మలుచుకుంటారు. నాలుగున తలపెట్టినటువంటి వెన్నుపోటు దినం ఈ చర్యతో డైవర్ట్ అయిపోతుందని చెప్పేసి పాపం చాలా లాజికల్గా ఆలోచించి అద్భుతమైనటువంటి సలహా ఇచ్చాడు ఈ కుమార్ అనేటటువంటి వ్యక్తి.
ఒక్క ఈ కుమారే కాదు, వైసీపీ శ్రేణుల్లో మెజారిటీ అభిప్రాయం. సరే, ఆయన కనపడితే చాలు విశృంఖలంగా చెలరేగిపోయి సైకో పనులు చేసే వాళ్ళని కాసేపు తీసి పక్కన పెడదాం. మెజారిటీ వైసీపీ బుద్ధిజీవుల యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క అభిప్రాయం ఇదే. ఈ అంశాన్ని మనం వేరే రకంగా ట్యాకిల్ చేయాలి తప్ప మీరు డైరెక్ట్గా వెళ్ళటం ఏంటి, వాళ్ళకు సంఘీభావం తెలపటం ఏంటి? వాళ్ళు దుర్మార్గులండి, వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, గంజాయి, బ్లేడు, ఈ బ్యాచ్లు వాళ్ళనట్లా కలుస్తారు మీరు అని నెత్తి నోరు మొత్తుకుంటూ చాలా మంది చెప్పే ప్రయత్నం చేశారు, సలహా ఇచ్చే ప్రయత్నం చేశారు. వింటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు? వెనకపోవటం వాళ్ళ పర్యవసానాలు కూడా నేను చూపించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. అట్ the same time ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నానంటే, ఈ సదరు జాన్ విక్టర్ అనేటటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పలకరించాడు. మావాడు అన్నాడు, నా పార్టీ అన్నాడు, నా కార్యకర్త అన్నాడు, హత్తుకున్నాడు, గుండెలకి హత్తుకొని మరీ భరోసా ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో 2022లో మీరు క్లియర్గా చూడొచ్చు, John Victor, Chebrolu John Victor, son of Israel, 25 సంవత్సరాల వయస్సు, తెనాలి టౌన్, నవెట్ మంగళగిరిలో ఉంటున్నాడు ప్రస్తుతం. ఇదే జాన్ విక్టర్కి సంబంధించి 2022లో అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో NDPS act అంటే మాదక ద్రవ్యాల నిరోధక చట్టం ప్రకారం, మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద కేసు పెట్టింది అప్పటి ప్రభుత్వం. రౌడీ షీట్ ఓపెన్ అయింది. 9 కేసులు ఇప్పటికీ అఫీషియల్గా ఉన్నాయి. ఎట్లా నీ హయాంలో వీళ్ళు అరాచక శక్తులు, అసాంఘిక శక్తులు మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ చేస్తారు, గంజాయి బ్యాచ్ అని చెప్పేసి నీ హయాంలోనే కదా కేసు పడింది జగన్మోహన్ రెడ్డి. చూడండి, case number CR number 155/2022 U/S 8C అని చెప్పేసి మనకి సెక్షన్లతో సహా చాలా క్లియర్గా ఉంది. తెనాలి 2 టౌన్ పిఎస్లో NDPS మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద కేసు పెట్టినటువంటి వ్యక్తిని, నీ గవర్నమెంట్లో కేసు పడ్డటువంటి వ్యక్తిని నువ్వు పోయి పలకరిస్తావా? సంఘీభావం తెలుపుతావా? ఏమన్నా ఉందా? ఇంతకన్నా దుర్మార్గం ఏమన్నా ఉందా? ఏమి సందేశం ఇస్తున్నావు దీని ద్వారా? 2019లో కేసులు పడ్డాయి, 2022లో కూడా ఇంకో కేసు ఏదో ఉంది. 2019లో 2-3 కేసులు, 22లో 2 కేసులు. ఇతని చరిత్ర అంతా తీస్తే ఇన్ని కేసులు ఉన్నాయి. ఇతను నువ్వు వెళ్ళి పలకరించావు, సంఘీభావం తెలిపావంటే ఎలా అర్థం చేసుకోవాలి? అతను అక్కడే కాదు, అతని సహచరుల మీద కూడా సేమ్ ఇలాంటి కేసులు. ఇదిగో ఇంకొక వ్యక్తి మీద, ఆ బ్యాచ్లో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి మీద 11 కేసులు ఉన్నాయి, ఇంకొకరి మీద 8 కేసులు ఉన్నాయి. అంటే నేరాలే ప్రవృత్తిగా పెట్టుకున్నటువంటి వీళ్ళందరినీ పలకరించటం, వీళ్ళకి సంఘీభావం తెలపటం, వీళ్ళ తప్పు కాదంటం ఆలోచించుకోవాలి. అందుకే చెప్పాను, సెల్ఫ్ గోల్ అంటానికి అతిపెద్ద ఉదాహరణ ఇది అని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇక జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో కూడా చూస్తే మబ్బులు విడిపోతాయన్నమాట. అందరికీ మబ్బులు విడిపోవడం ఖాయం అనమాట. వద్దాం, అక్కడికి కూడా వస్తాను, క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో జగన్మోహన్ రెడ్డి దళితుడు కాబట్టి ఆ జాన్ విక్టర్ దగ్గరికి వెళ్ళి పరామర్శించే ప్రయత్నం, దళిత ఓటు బ్యాంకును గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నం చేసినటువంటి క్రమంలో ఎంఆర్పిఎస్ అతని ఆశలకు గండి కొట్టేసింది. ఈరోజు మెయిన్ కీ రోల్ మొత్తం వాళ్ళదే, జగన్ వర్సెస్ ఎంఆర్పిఎస్ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. వాళ్ళు ఏమంటారు, వాళ్ళు పోస్టర్ ఇది, వాళ్ళు ఇచ్చినటువంటి పోస్టర్ ఇది, వాళ్ళ నినాదం ఇది, వాళ్ళ డిమాండ్ ఇది. నూతక్కి రవికిరణ్ అనేటటువంటి వ్యక్తిని ఈ బ్యాచ్ వల్లే చనిపోయాడు, హత్య కావించబడ్డాడు. 4 ఏళ్లు పూర్తయిపోయింది, అతని శవం ఇంతవరకు దొరకలేదు. ఎంత మనోవేదన ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది ఆ కుటుంబానికి. ఎంఆర్పిఎస్ ఈ అంశాన్ని టేకప్ చేసుకొని, జగన్మోహన్ రెడ్డి గారు మీరు పరామర్శించే క్రిమినల్స్ కు స్వర్గీయ నూతక్కి రవికిరణ్ మృతదేహం ఎక్కడుందో తెలుసు, మృతి చెంది 4 ఏళ్లైనా మృతదేహం లభ్యం కాలేదు, దయచేసి వారిని అడిగి పోలీసు వారికి సమాచారం అందజేసి వెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ ఇట్లు దళిత ప్రజా సంఘాలు తెనాలని చెప్పేసి వాళ్ళు ఇదే అంశాన్ని, ఇదే పోస్టర్ను పెట్టుకుని నిరసన తెలియజేశారు. ఏ ఇతను దళితుడు కాదా, ఇతని ప్రాణం కాదా, కనీసం ఆ కుటుంబానికి శవాన్ని కూడా దొరకకుండా చేశారు 4 ఏళ్లుగా, వాళ్ళది ఆవేదన కాదా, మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? అట్లాంటి ఈ హత్యలో పాల్గొన్నటువంటి దుర్మార్గులని, దీనికి సంబంధాలున్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి దుర్మార్గుల్ని పలకరిస్తావా, పరామర్శిస్తావా? సెల్ఫ్ గోల్ కాదా? ఎందుకు సెల్ఫ్ గోల్ కూడా చెప్తా. ఎంఆర్పిఎస్ విశృంఖలంగా అక్కడికి వెళ్ళిపోయింది. వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన, నల్ల బెలూన్లు పెట్టుకుని నిరసన తెలియజేశారు, నల్ల కండువాలు పట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్కి ఎదురుగా వెళ్ళిపోయారు. వాళ్ళదే నిరసనంతా. జగన్మోహన్ రెడ్డిని అక్కడ విమర్శించింది, తూర్పారబట్టింది, నిరసన తెలియజేసింది, అడ్డుకున్నది. ఒక రకంగా విడదల రజని మీద, పేర్ని నాని వంటి వాళ్ళ మీద కూడా దాడి జరిగిందట. వస్తున్నటువంటి సమాచారం, వార్తలు ఏంటంటే కొన్ని వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. పేర్ని నాని, విడదల రజని మీద కూడా దాడి జరిగింది, ఎంఆర్పిఎస్ వాళ్ళు ఊరుకోలేదు, ఇలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ పలుకుతారని చెప్పేసి కొట్టే ప్రయత్నం కూడా చేశారని చెప్పేసి కూడా కొన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి. అవి ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ ప్రచారం అయితే జరిగిపోతుంది. అంటే మొత్తం ప్రతిఘటన అంతా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జరిగింది. ఏ దళితులైతే మనకు అండగా ఉండాలి అనుకున్నాడో, ఏ దళితుల ఓటు బ్యాంకును పోగొట్టుకోకూడదు అనుకున్నాడో, ఏ దళితుల్ని గంపగుత్తగా తన వైపు తిప్పుకోవాలనుకుంటున్నారో ఇప్పుడు వాళ్ళలోనే చీలకొచ్చింది. ఎంఆర్పిఎస్ వ్యతిరేకమైపోయింది. ఎస్, ఇక ఎలాగో వాళ్ళ సైకో పనులు, సైకో లక్షణాలు, పోలీస్ వాహనం ఎక్కి ఒక అభిమాని చేసినటువంటి ఈ వికృత క్రీడల విశృంఖలత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం. మీరు మారర్రా బాబు, మీరు మారరు, ఏంట్రా ఈ పనులు, ఇవి చూసే కదా మిమ్మల్ని చూసి భయపడేది అని చెప్పేసి చెప్తున్న ప్రతిసారి అంతే ఉత్సాహంగా రెచ్చిపోతూ ఇదిగో ఈ రకమైనటువంటి విన్యాసాలు కూడా తెనాలిలో కనిపించాయి.
ఏమన్నా అభిమానంతో నలుగురు వచ్చినా సరే ఇవి చూసి చిచ్చి అని చెప్పేసి చేత్కరించుకుని వెళ్ళిపోయే పరిస్థితి స్వయంగా వాడు చేసుకుంటుంది. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటలకు వద్దాం.
పిల్లలు అన్నాక వీళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏదేదో కేసులు పడి ఉండొచ్చు, గొడవలు జరిగి ఉండొచ్చు, కేసులు పడి ఉండొచ్చు, కేసులు ఉండిండొచ్చు. ఆ కేసుల్లో ఎవరిది న్యాయము ఎవరిది ధర్మము అని చెప్పి నాకు తెలియదు, నేను దాన్ని వెరికేసుకుని రావడం లేదు.
మరొక్కసారి వినిపిస్తా.
పిల్లలు అన్నాక వీళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏదేదో కేసులు పడి ఉండొచ్చు, గొడవలు జరిగిండొచ్చు, కేసులు పడి ఉండొచ్చు, కేసులు ఉండిండొచ్చు. ఆ కేసుల్లో ఎవరిది న్యాయము ఎవరిది ధర్మము అని చెప్పి నాకు తెలియదు, నేను దాన్ని వెరికేసుకుని రావడం లేదు.
ఏ రకంగా ఇక్కడ సమర్థిస్తున్నాడో ఒక్కసారి మనం చాలా క్లియర్గా చూడొచ్చు అనమాట. అరే, ఇన్ని కేసులు వాళ్ళ మీద ఉంటే, మీ హయాంలోనే కేసులు పడితే, పిల్లలన్నాక వయసులో ఉంటే కేసులు పడుండొచ్చు, గొడవలు జరుగుండొచ్చు, నేను ఆ కేసుల గురించి పాటు మరి ఎందుకు వచ్చావు? మరి ఎందుకు వచ్చావు? వాళ్ళని అడ్డగోలుగా సమర్థించటానిక? చూడండి, కేసులు లేవనని చెప్పట్లా, కేసులు ఉండొచ్చు, కేసులు పడుండొచ్చు, పిల్లలు అన్నాక ఉండొచ్చు అంట, వయసులో ఉన్నారు కాబట్టి ఉండొచ్చు అంట. అంటే వయసులో ఉన్నోడు గంజాయి కొట్టొచ్చు, దమ్ములు కొట్టొచ్చు, మిగతా చేయొచ్చు, ఎలాంటి చండాల పనైనా చేయొచ్చా? వయసులో ఉన్న కుర్రాళ్ళు కాబట్టి సమర్థించాలా? ఏంటిది? ఏంటి అడ్డగోలు సమర్థన ఏంటి? ఇది చూసి కదా ప్రజలంతా భయపడుతుంది, వ్యతిరేకిస్తోంది. అరే వాళ్ళని సరే పోలీసులు కొట్టడం తప్పు అన్నంత వరకు ఎవరికి అభ్యంతరం ఉండకపోవచ్చు, కానీ పిల్లలు అన్నాక వయసులో ఉన్నాక కేసులు పడవచ్చు, కేసులు ఉండొచ్చు, నేను వాటి గురించి మాట్లాడను, నాకు సంబంధం లేదు, కానీ దీన్ని మాత్రం మాట్లాడతా. ఇది ఎక్కడ అడ్డగోలు వాదన? ఇంకొక ఆణిముత్యం మనం పెట్టుకోవాలంటే బోలెడు, ఆ ప్రెస్ మీట్లో బోలెడు వీడియోస్ ఉన్నాయి, కానీ కొన్ని సెలెక్టెడ్గా ఒకటి రెండు మాత్రమే చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఇంకా, ఎందుకంటే వీడియో లెంత్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి. సో వయస్సులో ఉన్న కుర్రాళ్ళ మీద కేసులుంటే తప్పేంటి అన్నట్టుగా రేపు రేప్ చేయొచ్చు, మర్డర్ చేయొచ్చు, మానభంగం చేయొచ్చు, నేను వాటి గురించి మాట్లాడను అన్నట్టుగా ఉంది వ్యవహారం. వయసులో ఉన్న కుర్రాళ్ళు అన్నాక చేస్తారు అన్నట్టుగా అడ్డగోలు సమర్థన. ఇంకోటి
వచ్చిన ఈ కానిస్టేబుల్ ఈ ముగ్గురు పిల్లలతో ఎందుకు గొడవ పడ్డాడు అని అడుగుతా ఉన్నా. ఆ ముగ్గురు దగ్గర సివిల్ డ్రెస్ లో కానిస్టేబుల్ ఈ అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ఎందుకు వచ్చాడు అడుగుతా ఉన్నా. Logical question. వచ్చిన ఈ కానిస్టేబుల్ ఈ ముగ్గురు పిల్లలతో ఎందుకు గొడవ పడ్డాడు అని అడుగుతా ఉన్నా.
చాలా చాలా క్లియర్గా ఉంది. కానిస్టేబుల్ అక్కడ సివిల్ డ్రెస్లో ఎందుకు వచ్చాడు?
వాళ్ళు గంజాయి కొట్టచ్చు, ఇంకేమైనా కొట్టచ్చు, అంబేద్కర్ విగ్రహం దగ్గరకు ఎందుకు వచ్చాడు, వాళ్ళతో ఎందుకు గొడవ పడ్డాడు అని చెప్పేసి. అంటే సివిల్ డ్రెస్లో కానిస్టేబుల్ వస్తే కొట్టేస్తారా, చంపే ప్రయత్నం చేస్తారా? ఓహో, యూనిఫామ్లో వస్తే మాత్రమే, ఒక పోలీస్ కానిస్టేబుల్ యూనిఫామ్లో వస్తే మాత్రమే అతని ప్రాణాలకు రక్షణ ఉంటుంది. లేకపోతే సివిల్ డ్రెస్లో వస్తే, సివిల్ డ్రెస్లో పహారా కాస్తే, సివిల్ డ్రెస్లో గస్తీ కాసే ప్రయత్నం చేస్తే అతని మీద కొట్టేస్తారు, దాడులు చేస్తారు. ఇదెక్కడ లాజిక్కు? ఇదెక్కడ లాజిక్కు? అది ఏ వ్యక్తి అయినా సరే, పోలీస్ కానిస్టేబుల్ అయినా, పబ్లిక్ అయినా, సివిల్ అయినా, ఎవరైనా సరే ఒక చోటుకు వస్తే ఎందుకు గొడవ పెట్టుకోవాలి? ఆ గంజాయి మత్తులో కాదా, తాగున్న మత్తులో కాదా, వాళ్ళు ఉన్నటువంటి రాక్షస ప్రవృత్తి కాదా గొడవ పెట్టుకుంది? వాళ్ళు ఆల్రెడీ అనుమానాస్పదంగా ఉన్నారు కానీ కదా ఎంక్వైరీ చేసే ప్రయత్నం. ఇక్కడ ఏంటి ఫైనల్గా సివిల్ డ్రెస్లో రావటం అనేది తప్పైపోయింది. ఇక మీదట కానిస్టేబుల్ కానీ పోలీసులు కానీ సివిల్ డ్రెస్లో వస్తే, సివిల్ డ్రెస్లో ఉంటే మేము గుర్తుపట్ట కొట్టేస్తాం, మేము దాడులు చేసేస్తాం, చంపేస్తాం అనేటటువంటి విధంగా ఆ స్టేట్మెంట్ ఉంది. ఏమైనా అర్థం ఉందా? అసలు ఆ కానిస్టేబుల్ ఎందుకు వచ్చాడు ఏంటి అనేది కాసేపు పక్కన పెట్టేసి సివిల్ డ్రెస్లో వచ్చాడు కాబట్టి గొడవ జరిగింది. అదే అసలు వాళ్ళ ఆణిముత్యాలు, స్వాతి ముత్యాలు అసలు వాళ్ళకేం సంబంధం లేదు. వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నారు. మంగళగిరిలో ఉన్న వాళ్ళని తెనాలి తీసుకొచ్చి కొట్టారు. మరి ఈయన మాత్రం తెనాలి ఎందుకు వెళ్ళాడో అర్థం కాదు. మంగళగిరే పోవచ్చు కదా, మంగళగిరిలో ఉంటున్నారు, జాన్ విక్టర్ మంగళగిరిలో ఉంటున్నాడు, తెనాలి తీసుకొచ్చి కొట్టారని చెప్పేసి అంటున్నారు. మంగళగిరే పోవచ్చు కదా, మరి తెనాలి ఎందుకు వచ్చాడు? ఇట్లాంటి బోలెడు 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 అంశాలు. ఇంకా చంద్రబాబు నాయుడు, ఆయన మీద కూడా 24 కేసులు ఉన్నాయి, ఆయన కూడా బయటకు తీసుకొచ్చి కొడతారా? మరి మీ మీద 34 కేసులు ఉన్నాయి కదా, అదే రూల్ మీకు వర్తించదా? పైగా ఇంకా దారుణమైన సిబిఐ కేసులు, ఈడీ కేసులు, అన్ని కేసులు ఉన్నాయి కదా, 30కి పైగానే కేసులు ఉన్నాయి కదా, ఇంకా ఇంకా సంఖ్య పెరిగే ఉంటుంది. ఇప్పుడు కొత్త కొత్తవి కూడా రాబోతున్నాయి. మరి అలాంటప్పుడు అదే రూల్ మీకు వర్తించదా? ఎట్లా? అడ్డగోలు సమర్థన, అడ్డగోలు సమర్థన. కాబట్టే ఈరోజు తెనాలిలో వ్యతిరేకత వచ్చింది. ఎంఆర్పిఎస్ వాళ్ళు పూర్తి స్థాయిలో నిరసన తెలియజేశారు. ఒక రకంగా కొంతమంది మీద దాడి జరిగిందనేటటువంటి అంశం కూడా వార్తా కథనాల రూపంలో వస్తుంది. తెనాలి పర్యటన డిజాస్టర్. జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటన ద్వారా నేనేం మారలేదు, నా శ్రేణులేం మారరు, మేము ఇలాగే అరాచకం చేస్తాం, అరాచకం చేసిన వాళ్ళని అడ్డగోలుగా సమర్థిస్తాం, వాళ్ళంత దుర్మార్గులైనా సరే అని చెప్పేసి మరొక్కసారి సభ్య సమాజానికి తెలియజేశాడు. ఇది చూసిన వాళ్ళంతా ఇంత బరితెగింపు ఏంటని చెప్పేసి చేదరించుకుంటున్నారు, చేత్కరించుకుంటున్నారు తప్ప శభాష్ జగన్మోహన్ రెడ్డి మంచిగా వెళ్ళావు, మంచి పని చేశావు అని చెప్పేసి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా సమర్థించరు. కాబట్టే గ్రాఫ్ ఢమాలంటోంది ఈ ఒక్క సంఘటన ద్వారా.
అది 1%, 2%, 0.5%, ఎంత ఓటు బ్యాంకు పోతుందనేది కాదు, కానీ ఈ సంఘటన వల్ల అయితే వ్యతిరేకత అనేది పెరిగిపోయింది వాస్తవం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకే ఒక్క ఫోటో చూపించి ఈ వీడియో ముగిస్తాను. ఈ సదరు సోకాల్డ్ ఆణిముత్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసినటువంటి దుర్మార్గం ఏ రకంగా ఉంటుందనేది ఒక్కసారి నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. పాపం ఒక లేడీ ఈ యొక్క సైకో గ్యాంగ్ వల్ల, ఈ గంజాయి బ్యాచ్ వల్ల, ఈ రౌడీ షీటర్స్ వల్ల, ఈ అసాంఘిక శక్తుల వల్ల గాయపడ్డటువంటి ఒక సాధారణ మహిళ. చూసారా ఎంత దారుణంగా, అసలు మహిళ అని కూడా చూడకుండా ఇంత దారుణంగా కొట్టారు, దాడి చేశారు. ఇదంతా వాళ్ళ పుణ్యమే, వాళ్ళు చేసిన ఘనకార్యమే ఇదంతా. ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ బ్యాచే ఉంది ఇందుట్లో కూడా. చైన్ స్నాచింగ్లని, దాడులని, దౌర్జన్యాలని బోల్డ్ వీడియోలు సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. ఇలాంటి ప్రత్యక్ష ఉదాహరణ. పాపం ఈ మహిళని ఇంత దారుణంగానా, మహిళను కూడా చూడక ఇంత దారుణంగానా వ్యవహరించేది. సో ఇలాంటి దాడులు చేసినటువంటి దుర్మార్గులకి సపోర్ట్ చేస్తూ ఎస్ మీరు చేసుకోండిరా నేనున్నా అని వంత పాడటానికి, అభయం ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. కాదంటారా? కాదనగలరా? కాదనలేని సత్యం ఇది. సో ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది మీరు నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.